నిజంగా ఈ మధ్య ఆకలి అయితే విపరీతంగా వేస్తుంది, కానీ తింటే అస్సలు ఎక్కట్లేదు. అదేంటి శైలక్క ఆకలి అవుతుంది కానీ తింటే ఎక్కట్లేదు అని అంటున్నావు అనుకుంటున్నారా? ఆశ ఎక్కువ ఆకలి తక్కువ ఉన్నట్టుంది నాదంతా. అసలు ఇంతకీ ఏమైందంటే నిన్నంతా ఫుడ్ తినకోకుండా ఉన్నాను. మొన్న 31st night నేను చర్చిలో ఉన్నాను. ఆ రోజు నేను హెడ్ బాత్ చేశాను. ఇంకా చల్లటి గాలిలో తిరిగేసరికి నాకు పొద్దుటికి చాలా హెడేక్, ఫీవర్ వచ్చింది. అందుకే అన్నం తినాలని అనిపిస్తుంది కానీ తింటూ ఉంటే ఎక్కట్లేదు. మొత్తానికి అయితే మేము న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో సింపుల్గా చెప్తాను. మీరు అనుకున్నట్టు ఓ ధూమ్ ధామ్ అయితే ఏం లేదండి. నేను ఒక దగ్గర, మా హస్బెండ్ ఒక దగ్గర ఉన్నారు. పిల్లలైతే నాతోనే ఉన్నారు. ఏం చేయాలి ఎటు వెళ్ళారంటే ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. 31st day ఆయన బీ షిఫ్ట్ అనమాట. నైట్ అంతా డ్యూటీలోనే ఉన్నారు. అంటే నైట్ అంతా అంటే 1 దాకా ఉన్నారు. ఇంకా ఫస్ట్ డే వచ్చేసి ఆయనకి ఏ షిఫ్ట్, ఎర్లీ మార్నింగ్ 6:30 7 లోపు ఇంకా డ్యూటీలో ఉండాలి. నాకంటే ముందుగానే లేచి వెళ్ళిపోయారు. ఇంకా నేను నైట్ చర్చిలో ఉన్నాను కదా, బాగా నిద్ర వచ్చేసి, అందులో ఒకటి కొంచెం జలుబు జ్వరం వచ్చింది, అందుకే ఇంకా లేటుగా లేచాను. లేచిన దగ్గర నుంచి ఇంకా పిల్లలకి రెడీ చేసుకోవడం, ఇంకా మళ్ళీ చర్చి ఉంటుంది కదా వెళ్ళాను. ఇంకా చర్చి నుంచి వచ్చేసరికి 4:35 అయింది. ఆకలి అయితే ఫుల్గా వేసిందబ్బా నాకైతే, గజ గజ కాళ్ళు చేతులు వణుకొచ్చేసింది. ఇంకా నేను ఈవినింగ్ వచ్చేసరికి చర్చి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నా వల్ల అవ్వట్లేదు. చర్చిలో ఎవరిని చూసినా నాకు లడ్డు జిలేబీలాగా కనపడుతున్నారు ఆకలికి. ఇంకా వాళ్ళని పోయి తింటానేమో అని అసలు నాకు నా వల్ల కావట్లేదు. నేనైతే వణికిపోతున్నా. ఇంకా దబదబా ఇంటికైతే వచ్చేసాను. బండి మీద ఎలా వచ్చానో ఏమో తెలీదు. ఇంకా వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఇంటికి వచ్చారు డ్యూటీ నుంచి. ఇంకా తనైతే ఫ్రైడ్ రైస్ తెప్పిస్తే నేను తినేసాను అనమాట. అసలు ఫ్రైడ్ రైస్ కూడా కొంచెమే తిన్నాను, చాలాసేపు పడుకున్నాను. చాలాసేపటి తర్వాత అప్పుడు కొంచెం తగ్గింది వణుకు అనేది. సో ఇలా జరిగిందనమాట. చాలా అంటే చాలా ఆకలికి తట్టుకోలేకపోయాను.